రాజమండ్రి సీతంపేటలో కప్పలబడి నుండి కంబాల చెరువు వెళ్లే రోడ్డులో మధుర కృష్ణమూర్తి గారి ఇంటి ఎదురుగా ఉన్న దత్తాత్రేయ ఎంక్లేవ్ అపార్ట్మెంటు పక్కన తూర్పు దిక్కు ఫేసింగ్లో 50 గజాల ఇల్లు అమ్మకానికి ఉంది. ఇంటి నిర్మాణం అయ్యి సంవత్సరం అయింది. డాక్యుమెంట్స్, లింకు డాక్యుమెంట్స్ అన్నీ పక్కాగా ఉన్నాయి. ఓనర్ గారు ప్రాపర్టీ అమ్మి ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళ పిల్లల దగ్గరకు వెళ్లే ఆలోచనలో ఉన్నారు. ఇండివిజువల్ ఇల్లు కొనాలనుకునే వారికి, ఉద్దేశం ఉన్నవారికి ఇదొక మంచి అవకాశం. బిల్డింగ్ రేటు 60 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ బ్యాంక్ లోను ఉంది. ఇల్లు 14 అడుగుల వెడల్పు, 30 అడుగుల లోతు ఉంది. Contact number 7997142369.